దేశంలో ఎక్కడ గంజాయి దొరికినా అది విశాఖపట్నం, విశాఖ ఏజెన్సీ, ముఖ్యంగా పాడేరు వైపు విశాఖ ఏజెన్సీలో చూపిస్తూ ఉంటారు. మొన్నకు మొన్న పాడేరు నియోజకవర్గంలో జి.మాడుగుల మండలం జూనియర్ కళాశాల వసతి గృహంలో ఏదైతే ఈ గంజాయి విద్యార్థులు తీసుకుంటున్నారన్నట్టుగా వార్తలు వచ్చాయో, అది ఎందుకు జరిగింది, దానికి కారకులు ఎవరు, దానికి బాధ్యులు ఎవరు అన్నది ఖచ్చితంగా అది బయటికి తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయమే ఇప్పుడు సంబంధిత అధికారులు కలెక్టర్ గారి దగ్గరికి, ఎస్పీ గారికి, పిఓ గారికి కూడా ఇప్పుడే రిప్రజెంటేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే గతంలో గంజాయి సాగు ఉండకూడదని చెప్పి తెలుగుదేశం పార్టీ అప్పుడున్నటువంటి మంత్రి జవహర్ గారు మొత్తం గంజాయి తోటల్ని కూడా ధ్వంసం చేయించినటువంటి పరిస్థితి ఉండే. ఆ తర్వాత నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలామంది గంజాయి సరఫరా చేస్తున్నట్టుగా ఎక్కువ కేసులు వచ్చింది ఈ ప్రాంతం నుంచి. దానిని ఈరోజు సమూలంగా నిర్మూలించాలని చెప్పి మా కూటమి ప్రభుత్వం, మా విద్యాశాఖ మంత్రివర్యులు లోకేష్ బాబు గారు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే హోంమంత్రి గారి ఆధ్వర్యంలో కమిటీ వేసి గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు, అలాగే ఎక్సైజ్ మినిస్టర్ వీళ్ళందరూ కూడా ఒక కమిటీలాగా ఏర్పాటు చేసి ఖచ్చితంగా గంజాయి మీదే ఉక్కుపాదం చేయాలన్నటువంటి ఒక సంకల్పాన్ని చేపట్టారు. నేను ముఖ్యంగా చెప్తున్నాను, దయచేసి దీన్ని ఎవరైనా సరే ప్రోత్సహించినా, ఎవరైనా సరే గంజాయి సాగు చేసినా అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని మీరు ఆ జోలికి పోకండి. ఎందుకంటే ఇప్పుడు అలాంటి చెడ్డ పేరు తెచ్చుకోవడమే కాదు, ఈరోజు అవి టూరిజం పర్యాటక కేంద్రం అని అంటూ మన ప్రాంతం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి ప్రాంతాలకు ఎంతోమంది పర్యాటకులు మన ప్రాంతాలకు వస్తూ ఉంటారు. మంచి పేరు తెచ్చుకొని మంచి అభివృద్ధిని చేసుకోవాల్సినటువంటి మన నియోజకవర్గం, మన ప్రాంతాలని దయచేసి ఇటువంటి గంజాయి ముద్రతో పాడు చేసుకుంటే అది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి, యువతకు కూడా చాలా నష్టం కలిగించేటటువంటి పరిస్థితులు ఉంటుంది. కనుక వాటి జోలికి మనం ఎవరూ పోవద్దని చెప్పి అందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఏదైతే మొన్న జరిగినటువంటి ఆ కళాశాల వసతి గృహంలో దొరికినటువంటి వస్తువులు ఉన్నాయో అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, దానికి బాధ్యులు ఎవరు, దాన్ని ఇది దాన్ని నియంత్రించాల్సినటువంటి, అంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా దాన్ని పూర్తి పరిశీలించి పోలీస్ డిపార్ట్మెంట్ వారు, కలెక్టర్ గారు దాన్ని నిర్మూలించాల్సిందిగా నేను మరీ మరీ కోరుతూ, ఇంకా ఇంకేదైనా దీనివలన అఘాయిత్యాలు పెరుగుతున్నాయి, అత్యాచారాలు పెరుగుతున్నాయి, వీటన్నిటినీ నిర్మూలించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ మీద, అధికారుల మీద ఉంది కనుక ఖచ్చితంగా దాని మీద దృష్టి సారించి దానికి బాధ్యులైనటువంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.